ముఖ్యంగా గురజాల నియోజకవర్గ ప్రజానికానికి, అలాగే కేసనపల్లి ప్రజానికానికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు గౌరవ శాసనసభ్యులు, సీనియర్ నాయకులు యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో గత నెల ఇరవయో తారీఖున శ్రీనివాస కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. దాని సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు ఎమ్మెల్యే గారు తెలియజేస్తూ, ప్రసాదాలు, శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం గురజాల నియోజకవర్గం మొత్తం కూడా పంపిణీ జరుగుతుంది. దానిలో భాగంగానే కేసనపల్లి గ్రామంలో కూడా గడప గడపకి ప్రసాదాలు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్ర ప్రజలు, కేసనపల్లి ప్రజలు అందరూ కూడా సుభిక్షంగా ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలి. గత అనుభవాలు, గత సంవత్సరం ఎలా ఉన్నా రాబోయే సంవత్సరంలో అందరూ ఆనందంగా ఉండాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ యరపతినేని శ్రీనివాసరావు గారు ప్రసాదాలు పంపిణీ చేశారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.